Hey guys, welcome back to Salveen Vlogs. So ఈరోజు నాగార్జున గారి ఎపిసోడ్ చూశాను. మీకు ఎలా అనిపించింది చెప్పండి. నాకైతే ఏమీ పెద్ద ఇది లేదనిపించింది, వెయిట్ లేదనిపించింది ఈరోజు ఎపిసోడ్లో. జస్ట్ Sanjana గారిని సీక్రెట్ రూమ్ నుంచి పిలిపించి మళ్ళీ హౌస్లోకి పంపించారు, అదొక్కటే బాగుంది. మిగిలిందంతా ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు స్కోప్ ఇవ్వలేదు ఏవైనా. ఈ వీక్ అంతా మీరు చూసారు కదా ఎపిసోడ్స్లో ఏం లేదు, మొత్తం డొల్లా అన్నట్టు వీక్ మొత్తం ఏమీ లేదు అసలు. స్టఫే లేదు, పర్ఫార్మెన్స్ లేదు, కంటెంట్ లేదు. ఏదో ఇంట్లో ఊరికే మనం ఎలా వంట చేసుకుంటాం తింటాం అన్నది అలానే ఉంది, ఏం లేదు. Sanjana గారు మిడ్ వీక్ ఎలిమినేషన్ అని చెప్పేసి పంపించారు కదా, సో రూమ్లో ఉన్నారు. మన నాగార్జున గారు వచ్చిన తర్వాత స్టేజ్ మీదకి వచ్చారు. ప్లస్ ఈరోజు శుక్రవారం ఏమైందో చూద్దామని కూడా వేయలేదు మన నాగార్జున గారు. డైరెక్ట్గా Sanjana సీక్రెట్ రూమ్లో ఉంది, వచ్చే అమ్మ Sanjana అని చెప్పేస్తే వచ్చారు. తను ఏంటంటే మెంటల్ ఇంకా సరేలే అయిపోయింది వెళ్ళిపోతాను అని తను కూడా ఫిక్స్ అయ్యేసి వచ్చి ప్రతి ఒక్కళ్ళ గురించి ఏం మార్చుకోవాలి అని చెప్పండి అమ్మా మీరు, Suman Shetty నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అడిగారు. అడిగిన తర్వాత 1 by 1 1 by 1 చెప్పుకుంటూ వస్తారు. ప్లస్ తన్ని కూడా అడుగుతారు, ఏంటి ఇలాగా ఇక్కడికి వచ్చేసావు అప్పుడే ఈ కొంచెం టైంలోనే అంటే, నేను అలా ఏం చెయ్యలేదు సార్, అది సార్ ఇది సార్ అన్నారు. కానీ తను దొంగతనాలు అన్నవి తగ్గించుకుంటే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఓకే, అందరూ దొంగతనాలు చేస్తున్నారు, బట్ తను ఇంకా అదే పనిగా చేయడం ఏదో ఒకటి నాకు బోర్ కొడుతుంది సార్ ఇంట్లో, అందుకని ఏదో ఒకటి చెయ్య, నేను ఇంట్లో కూడా అంతే, మా హస్బెండ్ నవ్వి సైలెంట్ అయిపోతారు, మీరు ఉండాల్సింది సార్, నా తప్పులని క్షమించేస్తారు, ఇక్కడ వాళ్ళందరూ పైకి లేస్తున్నారు నా మీద. అది ఒక్కసారి రెండు సార్లు అంటే ఓకే, ప్రతి ఒక్క వీక్ తను ఏదో ఒకటి దొంగతనం చేయడం నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. తను నన్ను హర్ట్ చేసింది అందుకని నేను దొంగతనం చేసేస్తా అని చెప్పడం, అది మూవ్ ఆన్. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు అంటే సేవ్ చేసి లోపలికి పంపించారులేండి, కానీ ఇంకా ఇలాంటి వేషాలే వేస్తే మెడలో దండ కాదు అది, ఆ బోర్డు కాదు, ఇంకా తన్ని అవుట్ బిగ్ బాస్ నుంచి పంపించేస్తారు. అండ్ తను ఇచ్చిన పాయింట్స్ ఓకే బాగానే ఉన్నాయి, కానీ హరిత హరీష్ గురించి ఇచ్చిన పాయింట్ ఒక్కటి నాకు కొంచెం అంటే స్టేజ్ మీద చెప్పాల్సిన పాయింట్ కాదేమో అన్నట్టు అనిపించింది. తను ఒకటే హుడీ వేసుకొని 2-3 డేస్ నుంచి ఉన్నాడు, ఇలా ఉన్నాడు, చేయి లేపినప్పుడు అదంతా చెప్పాల్సిన అవసరం లేదు అని నాకు అనిపించింది గైస్. మీకేం అనిపించిందో కామెంట్ చేయండి. హరీష్ చెప్పారు నాకు బట్టలు రాలేదు కాబట్టి నేను మార్చుకోలేదు అన్న విషయం. తను అది ఎలిగేషన్ అలా పెట్టేయడం, అది కూడా నాగార్జున గారు పక్కన ఉన్నప్పుడు స్టేజ్ మీద చెప్పడం చాలా మైనస్ అది హరీష్ గురించి అలా చెప్పడము. ఎందుకంటే బిగ్ బాస్ ఎపిసోడ్స్ తక్కువ మంది చూస్తారు, నాగార్జున గారు వచ్చిన ఎపిసోడ్స్ చాలా మంది మ్యాక్సిమం చూస్తారు అనమాట. అక్కడికి వచ్చేసి తను అలాంటి పాయింట్స్ ఇవ్వడం హరిత హరీష్కి అది నెగిటివ్ అవుతుంది, అది చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో అందరి పాయింట్స్ చెప్తారు, ఏమేమి మార్చుకోవాలి ఏంటి అని ప్రతి ఒక్కళ్ళ పాయింట్స్ చెప్తారు. చెప్పిన తర్వాత Emmanuel దగ్గరకు వచ్చిన తర్వాత Emmanuel ఏడవడం కానీ అదంతా నాకు చాలా, నేను కూడా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను కాబట్టి Emmanuel ఏడుస్తున్నప్పుడు నాకు కూడా కొంచెం అనిపించింది పాపం అని. ఎందుకంటే వాళ్ళిద్దరి బాండ్ అలాగా, ఇద్దరు ఏంటంటే కామెడీ, ఆ ఎంటర్టైన్మెంట్ అందులో బాగా సింక్ అయిపోతుంది వాళ్ళిద్దరికి. ఈవెన్ తను హౌస్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా Emmanuel చాలా ఏడ్చారు. అది నిజంగానే తను చాలా ఫీల్ అయ్యి ఏడ్చారు. అది అయితే నాకు ఆ రోజు అలానే ఎమోషన్ అయ్యా, ఈ రోజు కూడా ఎపిసోడ్ చూసినప్పుడు నాకు నిజంగా కొంచెం అలా అనిపించింది. తనతో మాట్లాడిన తర్వాత Sanjana మీరు ఇంకా వెళ్ళండి, అయిపోయింది, you can say good bye to Bigg Boss అని చెప్పేసి వెళ్ళిపోతుంటే మధ్యలో మళ్ళీ పిలుస్తారు, Sanjana కమాన్ కమాన్ అని చెప్పేసి. తను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత బిగ్ బాస్ ఒక ఆపర్చునిటీ ఇచ్చారు మీకు, మళ్ళీ ఇంట్లో వెళ్ళే ఆపర్చునిటీ ఉంది, కానీ హౌస్ మేట్స్లో కొంతమంది సాక్రిఫైస్ చేయాలి అని చెప్పేసి 4 సాక్రిఫైసెస్ చేయాలి. ఎక్కడైతే తనకి బ్యాటరీ 100% రావాలన్నమాట. 25 25 25 25 అలాగా 100% వస్తే she can enter into Bigg Boss house. ఇదంతా ఏంటంటే బిగ్ బాస్ వేసిన స్క్రిప్టే, బట్ స్టిల్ తనకి తెలీదు సంజనాకి, సీక్రెట్ రూమ్లో ఉంచారేమో అని అనుకున్నారు, బట్ ఎలిమినేషనే కదా అని చెప్పేసి వెళ్తున్నారు. తర్వాత మళ్ళీ పిలిచేసరికి ఒక చిన్న హోప్, ఓకే పంపిస్తారేమో వెళ్తానేమో అని. సో వీళ్ళందరూ ఇంకా Emmanuel వచ్చేసి కెప్టెన్సీ మీరు వదిలేయాలి అన్న వెంటనే ఇమీడియట్గా తీసేశారు. నిజంగా ఇన్ కేస్ అదంతా ఓన్లీ గేమ్ కోసమే, కావాలని ఎమోషన్ క్యారీ చేయడానికే గేమ్ ఆడుతున్నారు అని అనుకోవడానికి లేదు. నిజంగా వాళ్ళు కనెక్ట్ అయ్యారు కాబట్టే ఇమీడియట్గా తీసేస్తారు, తీసి ఇచ్చేశారు Emmanuel. నాకు అది చాలా నచ్చింది. దాని తర్వాత తనుజాని కాఫీ వదిలేయాలమ్మా కంప్లీట్గా నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు అంటే, తను కూడా అంటే తను కొంచెం టైం తీసుకుంది, ఆలోచించుకుంది. బట్ ఇక్కడ ఏంటంటే కంపల్సరీగా అందరూ క్యాలిక్యులేట్ చేస్తారు, ఓ Emmanuel కెప్టెన్సీయే వదిలేశాడు కదా, నేను ఆఫ్టర్ ఆల్ టీ వదలకపోతే పబ్లిక్ ఏమనుకుంటారో అన్న థాట్ వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళు కాఫీ అన్నది తక్కువైపోతుంది, కెప్టెన్సీ బ్యాండ్ అన్నది ఎక్కువ అవుతుంది కదా చూసేటప్పుడు. సో అందుకని తను ఓకే సార్ సరే సార్ అని చెప్పేసి తీసేస్తుంది, కంప్లీట్గా నేను మానేస్తాను అని చెప్పి. సో 50% అయిపోతుంది. కెప్టెన్సీ ఇచ్చేసాడు కాబట్టి ఇమాన్యువల్ది 25%, తనూజాది వచ్చేసి కాఫీది ఇచ్చేసింది, సాక్రిఫైస్ చేసింది కాబట్టి 25, సో 50% అయిపోతుంది అనమాట. దాని తర్వాత ఇంకా అడుగుతారు, Sreeja నువ్వేంటి ఇలాగ వన్ డ్రెస్ మీదనే ఉండాలి, మిగిలిన డ్రెస్ అన్ని సాక్రిఫైస్ చేయాలి, పంపించేయాలి, హోల్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అంటే సారీ సార్ నేను అలా ఒప్పుకోను అని చెప్పేసింది. సారీ Sanjana గారు అని చెప్పి కూర్చుంది. సో దాని తర్వాత వచ్చేసి రీతు హెయిర్ కట్ చేసుకోవాలమ్మా, టామ్ బాయ్ కట్ చేసుకోవాలి అనేసరికి తను కొంచెం అంటే లేడీస్కి హెయిర్ అంటే కొంచెం ఎమోషన్, అదొక కైండ్ ఆఫ్ ఎమోషన్. ఈవెన్ నాకు కూడా హెయిర్ అన్నది కట్ చేయాలంటే వాళ్ళ బాడీకి కానీ అదంతా సెకండరీ, నేను ఎలా ఉన్నా, లావుగా ఉన్నానా సన్నగా ఉన్నానా అదంతా తీసి పక్కన పెట్టేస్తే హెయిర్ కట్ చేయాలంటే సాక్రిఫైస్ చేయాలంటే అది చాలా ఇదవుతుంది. కానీ తను ఆలోచించి పాజిటివ్గానే ఇక్కడ తను కొంచెం అందరికీ నచ్చుంటారు నాకు తెలిసి, ఈవెన్ నాకు కూడా నచ్చారు అనుకోండి. తను హెయిర్ కట్ చేసేటప్పుడు అది ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేస్తుంది ఎవరికైనా. ఓకే తను సాక్రిఫైస్ చేసింది చాలా గ్రేట్ అనిపించింది. ఇందులో రీతు గారు చాలా గుడ్ అని నాకు అనిపించారు. బాగుంది. ఈవెన్ కట్ చేసిన తర్వాత కూడా తనకి సూట్ అయ్యింది ఆ హెయిర్ కట్. దాని తర్వాత ఇంకా Suman Shetty గారిని అడుగుతారు, Suman Shetty గారు మరి మీరు స్మోకింగ్ ఇది చేస్తారు, ఎందుకంటే 4 అక్కడికే అయిపోయాయి మనకి, 4 సాక్రిఫైజెసే 100% కోసం. సో Emmanuel 25%, తనూజ 25%, దాని తర్వాత మన Sreeja నో అనేసింది కాబట్టి పోయింది. సో రీతు వచ్చేసి ఓకే అని చెప్పేసి హెయిర్ కట్ చేసింది. ఇక్కడికి 75% మాత్రమే వచ్చింది. సో 4 అయిపోయాయి. కానీ బిగ్ బాస్ ఇంకా ఇచ్చారు తనకి ఛాన్స్ 100% అవ్వడానికి, అంటే ఇంకొక 25% యాడ్ అయితే 100% అయిపోతుంది కాబట్టి సుమన్ శెట్టిని అడుగుతారు, నువ్వు స్మోకింగ్ కంప్లీట్గా వదిలేస్తావా అంటే సారీ నాగార్జున గారు నేను చేయలేను అంటే అది కూడా చాలా మందికి అదొక కైండ్ ఆఫ్ ఎడిక్షన్ అయిపోయి ఉంటుంది కదా, వాళ్ళ లైఫ్లో ఒక పార్ట్ అయిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళు వదులుకోలేరు. కాబట్టే బిగ్ బాస్ హౌస్లో కూడా స్మోకింగ్ జోన్ ఉంటుంది. సో తను ఆబ్వియస్లీ నో అన్నారు, ఎందుకంటే Sanjana ఎప్పుడు తన సిగరెట్స్ దొంగతనం చేసి పెట్టి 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 ఇప్పుడు Sanjana రావాల్సిన అవసరానికి నేను సాక్రిఫైస్ చేసేంత ఇది లేదు అని తన ఫీలింగ్, Suman Shetty ఫీలింగ్. సో అది తను సారీ నేను చేయలేను సార్ అనేసి చెప్పి కూర్చున్నారు. దాని తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ భరణి గారు మీ దగ్గర ఉన్న డాలర్ బాక్స్ మాకు సబ్మిట్ చేసేయాలి, బిగ్ బాస్కి రిటర్న్ ఇచ్చేయండి అని చెప్పిన వెంటనే ఓకే అని చెప్పేసి తనకి ఇష్టం లేకపోయినా Sanjana గారు రిటర్న్ వస్తారన్న ఒక చిన్న ఇదితో తను వెళ్ళి బాక్స్ తీసుకొని వచ్చి స్టోర్ రూమ్లో పెట్టి కొంచెం ఫీల్ అవుతారు. అంటే ప్రతి ఒక్క చిన్న వస్తువుకి చాలా మందికి కొన్ని కొన్ని చిన్న చిన్నవే ఉంటాయి కానీ ఎమోషన్స్ ఉంటాయి, దాని ఫుల్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి, అది మనం వదులుకోలేము. చూసినప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది, అరే ఏంటి జస్ట్ చిన్న డాలరే అమ్మ అండ్ గురువు అని రాసి ఉన్నారు, ఏంటబ్బా మనం ఏదో అనుకున్నాం కదా అనుకున్నాం, కానీ చాలా మందికి చిన్న చిన్నవి అది మనం ఏది ఇంత దాంట్లోనే ఏంది ఇంత ఎమోషన్, ఇంత ఫీల్ అవుతుంది, ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకుంటాం, కానీ అది వాళ్ళకున్న బాండ్, అది ఆ స్మాల్ చిన్న చిన్న థింగ్స్తో. సో తను ఫీల్ అవ్వడంలో తప్పేం లేదనిపించింది, తను పెట్టేసి వచ్చేసారు. దాని తర్వాత ఇంకా Sanjana గారు 100% అయిపోయింది, you can enter into the house అని చెప్పేసి ఇంకా పంపించారు. ఈ గ్యాప్లో Suman Shetty, హరీష్ వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంది నాకైతే కరెక్ట్గా అనిపించలే. అంటే ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు తను లోపలికి వస్తుంది అని వీళ్ళిద్దరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారని అలా చూపించడం వల్ల వీళ్ళిద్దరికీ నెగిటివ్ అవుతుంది. ఇలాంటివి తగ్గించుకుంటే బెటర్ ఏమో హరిత హరీష్ గారు. బట్ అదే మన నాగార్జున గారు వచ్చేసి చెప్పారు దాని తర్వాత, లత్కోర్ హరీష్ అసలు ఏంటి నువ్వు లత్కోర్ అన్నది మాట కరెక్టా కాదా అని చెప్పేసి అడిగారు. లత్కోర్ అన్నది సిచ్యువేషన్కి సార్, పర్టికులర్ పర్సన్స్ గురించి మాట్లాడే సిచ్యువేషన్ని నేను ఆ పనిని లత్కోర్ పని అని చెప్పాను కానీ పర్సన్ని కాదు అని చెప్పారు. బట్ స్టిల్ దాని గురించి కూడా క్లారిటీ ఇచ్చి హరిత హరీష్కి ప్రతి వీక్ మన నాగార్జున గారు కరెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. అది పర్ఫెక్ట్గా ఉంది. బట్ ఆయన కొంచెం ఇలాంటి స్లిప్ అవ్వడం, నోరు స్లిప్ అవ్వడం అన్నది కంట్రోల్ చేసుకుంటే తనకి బెటర్ ఏమో అనిపిస్తుంది. హరీష్ లత్కోర్ పనులు, అది లత్కోర్ పనులు అని చెప్పడం కన్నా లాస్ట్లో చెప్తారు కదా, అలాంటి పులిహోర పనులు, అలాంటి వర్డ్స్ పక్షపాతం చూపించడం అన్నది, ఇలాంటివి మాట్లాడండి, లత్కోరు ఇలాంటి మాస్ లాంగ్వేజ్ మాట్లాడొద్దు అన్నట్టు చెప్పారు. దానివల్ల తన మీదనే ఎఫెక్ట్ పడుతుంది. అందుకే ఆడియన్స్ చేత చెప్పించడం కూడా నాకు పర్ఫెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఆడియన్స్ చేత చెప్పిస్తే ఒక పని అయిపోద్ది, లేకపోతే హరీష్ లాగుతూ లాగుతూ లాగుతూ, మనం లాస్ట్ టైం చూసాం కదా, లాగుతూనే ఉంటాడు, ఇంకా యాక్సెప్ట్ చెయ్యరు కాబట్టి అలా చూపించి కూర్చోబెట్టేశారు. అమ్మయ్య తొందరగానే ఫినిష్ అయిపోయింది అనుకున్నా నేను కూడా. దాని తర్వాత రీతు గురించి, ఎందుకమ్మా నువ్వు కడవ నెత్తి మీదనే పెట్టుకొని ఎప్పుడు చూడు ఏడుస్తూ ఉంటావు, నాన్ సింక్లో సిచ్యువేషన్ డిమాండ్ చేయకపోయినా అని ఏడవడం, పోయి వాటేసుకోవడం ఇలాంటివి కొంచెం తగ్గించు అన్నట్టు అలా కాకుండా సాఫ్ట్గా చెప్పారు. దీని తర్వాత మన పవన్ కళ్యాణ్కి కూడా, పవన్ కళ్యాణ్ మొన్న వైల్డ్ కార్డ్స్ నలుగురు వచ్చి చెప్పారు కదా నీ గేమ్ కనిపించట్లేదని, సో కొంచెం గేమ్ ఆడు, చేతులు పట్టుకొని కూర్చుంటే, అమ్మలక్కలు ముచ్చట్లు పెట్టుకొని కూర్చుంటే, నవ్వుతూ ఇక ఇకలు పక్కపక్కలు వేసుకుంటూ కూర్చుంటే ఓట్స్ పడవు, ఏదో ఒకటి గేమ్ ఆడు, వాళ్ళతో కూర్చోకు, వాళ్ళు లేకుండా కొంచెం కనిపించు అని బాగానే చెప్పారు. లేదంటే నా పక్కన వచ్చి నిలబడతావు నెక్స్ట్ వీక్ అని కూడా చెప్పేశారు. అంటే నీదేం లేదురా బాబు ఎపిసోడ్లో అసలు నువ్వు కనిపించట్లేదు, కనిపించిన వాళ్ళ మధ్యలో వీళ్ళ మధ్యలో కూర్చొని ఉన్నట్టే కనిపిస్తున్నావు, కొంచెం గేమ్ ఆడు అని బాగా చెప్పారు. అండ్ దివ్యాని కూడా చెప్పారు, ఏంటమ్మా దివ్య మరి నువ్వు ఇలా చెప్పావు కదా, ఏమైనా చేంజ్ అయ్యాయి ఈక్వేషన్స్, లోపలికి వచ్చి ట్రయాంగిల్ స్క్వేర్ అని చెప్పావు కదా, మరి ఏంటి చేంజ్ అయ్యాయి ఈక్వేషన్స్ అంటే, లేదు సార్ వాళ్ళు ఆ రోజు అలా ఫీల్ అయ్యారు కానీ మండే నుంచి నార్మల్గా ఉంది.
నార్మల్గా ఉన్నారు, ఎవరు దాని గురించి సీరియస్గా తీసుకోలేదు అనేసి చెప్పింది. చెప్పిన తర్వాత సో దాన్ని బట్టి నీకేం అర్థమైంది, వాళ్ళంతా సేమ్ అంటే జెన్యున్ ఫీలింగ్స్ క్యారీ చేస్తున్నారనే కదా. అంటే ఈయనేం చెప్పాలనుకున్నారంటే ఎవరు స్క్రీన్ కోసము కంటెంట్ ఇవ్వడానికి లేరు, అందరూ జెన్యున్ ఫీలింగ్స్తోనే ఉన్నారు, వాళ్ళ ఒరిజినల్ ఫీలింగ్స్తోనే ఉన్నారు అని చెప్పడం కోసం నాగార్జున గారు ఆ క్వశ్చన్ అడిగారేమో దివ్యాకి అన్నట్టు నాకు అనిపించింది. దీని తర్వాత ఈరోజు ఏం లేదండి, అదే చెప్తున్నా కదా, ఇవన్నీ సింపుల్ సింపుల్ పాయింట్స్. వీడియో ఈరోజు ఎపిసోడ్లో ఏం లేదు, మొత్తం ఆ Sanjana గారిని లోపలికి పంపించడం వరకే బాగుంది, కానీ దాని తర్వాత ఏం లేదు. దాని తర్వాత Sanjana గారిని ఏంటమ్మా Sanjana ఎక్కడి నుంచి అయినా కొంచెం దొంగతనాలు మానేసి ఉంటే నీకు కొంచెం బెటర్ అన్నట్టు చెప్తే, లేదంటే దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు పంపిస్తారంటే, సార్ అంత పెద్ద బోర్డా, ఇంత చిన్న బోర్డా, ఇంత చిన్న బ్యాడ్జ్, ఇదంతా యూజ్లెస్ అసలు. నాగార్జున గారితో మాట్లాడుతుందామా అసలు, ఏంటి తన ఫ్రెండ్తో మాట్లాడుతున్న, తనే కాదు Sreeja కానీ ఇంకా ఈ రీతు కానీ వీళ్ళిద్దరు ఏంటంటే కొంచెం మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం ఉండాలి, ఏంటంటే గౌరవంగా మాట్లాడేటట్టు ఉండాలి. కానీ ఏదో ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటారు కదా ఫ్రీగా యూజ్లెస్ మాటలు, అలా మాట్లాడుతుంది. అంత పెద్ద బాక్స్ బోర్డా, ఇంత చిన్న బోర్డా, పాపం ఆయన తీసుకొని వచ్చి చూపించారు ఈ బోర్డు అంటే, సార్ అంత బోర్డు వద్దు సార్ బ్యాడ్జ్ ఇవ్వండి అంట. బుద్ధుండాలి కొంచెమైనా. లేదు సార్ బిగ్ బాస్ నాకు ఇంకో ఆపర్చునిటీ ఇచ్చారు, నేను లోపలికి వచ్చాను, ఇక్కడ నుంచి నేను అలా చెయ్యను, నా ఆట నేను చూపిస్తా, నేను ఆట నేను ఆడతా, అది చెప్పాలి. కానీ నాకు బోర్ కొడుతుంది సార్ అంట. ఏంటది, నాకైతే అసలు కరెక్ట్గా అనిపించట్లేదు. తను ఇలానే ఉంటే నెక్స్ట్ టైం బిగ్ బాస్ కాదు ఆడియన్సే బయటికి పంపించేస్తారు. ఇంకా అదే కాదు కదా, బోర్ కొడితే అదే కాదు కదా, వేరే కంటెంట్ ఇవ్వచ్చు కదా. Emmanuel అంత ఇష్టం తనకి, ఇద్దరు కలిసి ఏదో ఒక కంటెంట్ ఇవ్వచ్చు కదా, ఏదో ఒకటి కామెడీ ఎంటర్టైన్మెంట్ ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా. ప్రతిసారి దొంగతనాలే కంటెంట్ కాదు, అదే తను మార్చుకోవాలి 100%. పక్క నుంచి Emmanuel చెప్తున్నారే కొంచెం ఆకు, కొంచెం ఓర్చుకో, కొంచెం తట్టుకో, కూర్చో, ఈ యూజ్లెస్ మాటలు మాట్లాడుకొని కొంచెం ఇలా చేస్తూనే ఉన్నాడు. ఆమె అసలు లేదు, అదైతే తనకి నెగిటివ్ అవుతుంది. అండ్ ఈ ఓనర్స్ ఎప్పుడైతే టెనెంట్స్ అయ్యి టెనెంట్స్ ఓనర్స్ అయ్యారో, ఈ సెలబ్రిటీస్ అందరూ ఏంటంటే మనం సేఫ్ గేమ్ ఆడాలి అన్నది పక్కన పెడితే, మనము ఓనర్స్ లాగా బిహేవ్ చేయకూడదు, టెనెంట్స్ వస్తే లోపలికి రానివ్వాలి, అంటే మీలాగా మేము చూసుకోలేదు, మేము మా మనసు చాలా పెద్దది, మేము చాలా మంచోళ్ళం అని ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళు మే కమ్మి నన్ను అడగనక్కర్లేదు, ఇది మీ ఇల్లే వచ్చేయండి, మీకు ఏ కావాలంటే అది చేసుకొని తినండి, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పడుకోండి, దుప్పట్లు కప్పుకోండి, దిండ్లు వేసేసుకోండి, అదంతా చేసేసరికి అది ఎవరిల్లు, ఎవరింట్లో ఎవరు ఎక్కువసేపు ఉంటున్నారు అన్నది క్లారిటీ లేకుండా పోతుందని ఆడియన్స్లో ఒక ఆమె చెప్తారు. సో అదే అడుగుతారనమాట మన నాగార్జున గారు బిగ్ బాస్ హౌస్లో. అడిగితే కెప్టెన్, ఆ వీక్ కెప్టెన్ మన పవన్ కాబట్టి లేచి అంటే మేము ఓనర్స్ ఆల్రెడీ అనుకున్నాము నాగార్జున సార్, ఇలాగా ఉండకుండా అందరం కలిసిమెలిసి ఉందామని చెప్పేసి. అంటే అది తప్పు కదా, బిగ్ బాస్ ఒక రూల్ పెట్టినప్పుడు అది ఫాలో అవ్వాలి అని క్లియర్ కట్గా మీరు కొంచెం ఇంకా స్ట్రిక్ట్గా ఉండండి అని చెప్పారు. అదొక్కటే పాయింట్. లాస్ట్ వీక్ అంతా కొలాప్స్ అవ్వడానికి అదొక్కటే పాయింట్. వీళ్ళే కనుక ప్రతి ఒక్క టాస్క్ ఇచ్చి, ప్రతి ఒక్క ఎంటర్టైన్మెంట్, అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ ఏదో ఒకటి సంథింగ్ ఇచ్చి, వాళ్ళకి ఫుడ్ ఇచ్చి, అప్పుడు కదా ఏమైనా అసలు రూపాలు బయటకు వస్తాయి. ఈ ఓనర్స్ ఏంటంటే అమ్మో ఎందుకులే ఈ కామనర్స్తో పెట్టుకోవడం, బయటకి ఎలా ప్రొజెక్ట్ అవుతుందో చూడు, ఈ Emmanuel ఏం చేస్తున్నాడు ఓనర్ అయిన తర్వాత, భరణి ఏం చేస్తున్నారు అని వీళ్ళు మీద ఎక్కడ నెగిటివ్ వెళ్ళిపోతుందో అని చెప్పేసి వీళ్ళు సేఫ్గా ఆడేసరికి ఇంకా బాగానే వార్నింగ్ ఇచ్చారు, ఇక్కడ నుంచి ఓనర్స్ ఓనర్స్లా ఉండండి, టెనెంట్స్ని లోపల రానివ్వద్దు అని చెప్పి గట్టిగా ఇచ్చారు ఆ వార్నింగ్. అదైతే బాగుంది. గురించి ఒక ముగ్గురు టైప్లో దసరా శుభాకాంక్షలు అని ఇద్దరు టీమ్స్ వేయాలి, అది చూపించారు. దాని తర్వాత అదొక్కటి అంటే ఏం లేదు వాళ్ళకి వేయడానికి యాక్చువల్గా. రేపు దసరా కదా, రేపు ఒక 7 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది ఎపిసోడ్. అప్పుడు కొంచెం పర్ఫార్మెన్సెస్ అవి ఇవి ఉంటాయి, కానీ ఈరోజు ఎపిసోడ్ అయితే ఏం లేదు. సో రేపు కలుద్దాం గైస్ అని చెప్పేసి బాయ్ చెప్తుంటే ప్రియా లేచింది. నేను అనుకున్నా అమ్మయ్య ఈరోజు ప్రియా ఏం మాట్లాడలేదు బాగుంది అని. లేచి నిలబడి సార్ మాకు లంచ్ మార్చండి సార్, ఈ పిల్లకి ఎప్పుడు తిండి గోలేనా అన్నట్టే అనిపించింది నాకు. అప్పటిదాకా లేదులే ఈరోజు కొంచెం బాగుంది అన్న థాట్ నా మైండ్లో నుంచి తీసిపడేసి, సార్ ఇంకా మీరు అంత స్ట్రిక్ట్గా చెప్పేసరికి ఇంకా వీళ్ళు ఒక్క ముద్ద కూడా పెట్టారంట. ఏం పెట్టకపోతే లాస్ట్ వీక్ నువ్వు పెట్టావా ఏంటి ఓనర్స్కి? ఈమె తిండి మీద ఉన్నంత ఇంట్రెస్ట్ వేరే దాంట్లో పెడితే ఇప్పటికి ఎక్కడికో పోయి ఉండేది ఈరోజు, అంటే రేపు ఎలిమినేట్ అవ్వకుండా ఉండేదేమో అని నాకు అనిపించింది. ఆ టైంలో కూడా లేచి సార్ మాకు మెనూ మార్చండి సార్ అంటే, టెనెంట్స్లో ఉన్నప్పుడు వాళ్ళు తినలేదా, సాంబార్ రైస్ ఒకటే కదా తిన్నారు, అదంతా అవ్వదమ్మా మార్చడం కుదరదు అదే అని చెప్పేసి వెళ్ళారు. ఇంకా నాగార్జున గారు లాస్ట్లో ఏదో ఒకటి మనం పెట్టాల్సిందే. ప్రియా ఓకే, అందరి ఫీలింగ్ ఇదేనండి, అందుకే ప్రియా బయటికి వచ్చేస్తుంది. నాకైతే అసలు నచ్చట్లేదు. ఓకే ఏముంది ఇంకా రేపు వచ్చేస్తుంది కాబట్టి లైట్. రేపు వచ్చేసి మనకి దసరా ఈవెంట్ మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది, చూద్దాము ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏంటి. ప్రియా అనుకోండి, బట్ స్టిల్ చూద్దాం ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో. ఈరోజు ఎపిసోడ్ ఏం లేదు, మొత్తం డొల్లలాగుంది. ఓకే సో అంతే గైస్, మీరు నా వీడియోస్ కొంచెం చూడండి, నన్ను లైక్ చేయండి, అంటే నా వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను ప్రీవియస్ కొన్ని వీడియోస్ చేస్తున్నాను, అది కూడా కొంచెం చూడండి. అంతే guys, bye.
When she go down, you must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.